PDSU 1974లో ప్రారంభమైన దాని బీజాలు మాత్రం 1972 కంటే ముందు, అంటే 69 నుంచి కూడా విద్యార్థులు వివిధ జిల్లాలలో వివిధ పేర్ల మీద ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా ప్రాంతాల లోపల ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే జార్జ్ రెడ్డిని మతోన్మాద శక్తులు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో హత్య చేయబడిన తర్వాత అప్పటికి వివిధ జిల్లాలలో ఉన్న అన్ని గ్రూపులని కలిపి జంపాల ప్రసాద్ రామచంద్రయ్య గారు ఒక వేదికలాగా పీడిఎస్యుని స్థాపించడం జరిగింది. ఈ PDSU స్థాపించినప్పుడు ఆ రోజున్న సామాజిక పరిస్థితులు, దేశంలో ఉన్న వామపక్ష ఉద్యమాలు, అప్పుడే నక్సల్బరి రావడం, శ్రీకాకుళం ఉద్యమాలు కూడా ముందుకు రావడం విద్యార్థుల్ని చాలా ఉత్తేజపూరితంగా ఉద్యమాల వైపు నడిపించడం జరిగింది. PDSU ఏర్పడ్డ తర్వాత అంతకు ముందు విశ్వవిద్యాలయం కాక చూసినట్లయితే ఈ విశ్వవిద్యాలయాల లోపల కేవలం ఉన్నత వర్గాలు మాత్రమే చదువుకోవడానికి అవకాశం ఉండేది. కానీ PDSU వచ్చిన తర్వాత అణగారిన వర్గాలు కూడా యూనివర్సిటీకి రావడం మొదలుపెట్టింది. దానితోటి ఈ PDSU ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడం కాకుండా ఈ PDSU అనేది విద్యార్థుల లోపల ఒక ప్రకంపనలు సృష్టించడం జరిగింది. ముఖ్యంగా ఎమర్జెన్సీ తర్వాత కాక చూసినట్లయితే స్టూడెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టూడెంట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అన్ని జిల్లాల్లో కూడా దరిదాపు 80% కాలేజీల లోపల PDSU విద్యార్థులు గెలుపొందడం జరిగింది. అది కొన్ని జిల్లాలలో పేరు మార్చినా కానీ PDSU విద్యార్థులు ఈ విజయకేతనం 80% కాలేజీలలో జరిగింది. అప్పుడు యాక్చువల్గా యూనివర్సిటీ ఎలక్షన్స్ ఉండాలి, అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఎలక్షన్స్ ఉండాల్సింది. అప్పుడు ఎప్పుడైతే PDSU విద్యార్థులు అన్ని కాలేజీలలో గెలిచిన తర్వాత ఒకవేళ యూనివర్సిటీ సంఘాన్ని కాక పెట్టినట్లయితే అది వామపక్ష విద్యార్థి PDSU చేతిలోకి పోతుంది. కాబట్టి ఆ రోజున్న స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీ ఎలక్షన్స్ని క్యాన్సిల్ చేయటం జరిగింది. ఆ రోజున్న పరిస్థితులు కాక చూసినట్లయితే హాస్టల్ సమస్యలు కానివ్వండి, లేదా యూనివర్సిటీ సమస్యలు కానివ్వండి, మెస్ సమస్యల మీద విద్యార్థులు చాలా తీవ్రమైన పోరాటాలు చేయడం, వాటి ద్వారా కొన్ని సమస్యల్ని పరిష్కరించుకోవడం జరిగింది. ఆనాడు PDSU విద్యార్థులుగా మేము సమాజం పట్ల కూడా మాకు బాధ్యత ఉందనేది గుర్తించి సమాజంలో జరుగుతున్న అన్ని రకాల పోరాటాలకి సంఘీభావంగా వాళ్ళతోటి కలిసి పనిచేయటం కాకుండా పార్టిసిపేట్ చేయటం కూడా జరిగింది.
ముఖ్యంగా ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ కాక చూసినట్లయితే రంజాబీ అనే కేసు ఇక్కడ రామ్నగర్లో జరిగింది. ఆ రంజాబీకి వ్యతిరేకంగా, కేసుకు వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున ఉద్యమించడం జరిగింది. ఈ రోజు కాక చూసినట్లయితే విద్యా వ్యవస్థ ఇంతకుముందు లక్ష్మణ గారు, హరగోపాల్ గారు, కొండా విశ్వేశ్వర్ కూడా చెప్పారు. ఈరోజు విద్యా వ్యవస్థ కాక చూసినట్లయితే పూర్తిగా దేశవ్యాప్తంగా దీన్ని ఒక మతోన్మాదానికి అనుకూలమైన పాఠ్యాంశాలు చేర్చి ఈ మత విద్వేషాన్ని దేశంలో రెచ్చగొట్టడానికి ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రయత్నం చేయడమే కాకుండా నార్త్ లోపల అంటే ఉత్తర భారతదేశంలో కొంత సఫలీకృతమైనట్టు కూడా మనం గుర్తించవచ్చు. ఇప్పుడు తెలంగాణ విద్యా వ్యవస్థను కాక చూసుకున్నట్లయితే తెలంగాణ వచ్చిన తర్వాత 2014 ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ విద్యకి కనీసం 12% బడ్జెట్ కేటాయిస్తే, తెలంగాణ సాధించుకున్న తర్వాత ఆ బడ్జెట్ని 6 నుంచి 7% మధ్యన మాత్రమే ఉంచడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే కొనసాగించిందో, ఈ ప్రభుత్వ విద్య పట్ల ఎటువంటి వివక్షత ఉందో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే విధానాన్ని కొనసాగించి మొన్న బడ్జెట్ లోపల 15% కేటాయిస్తామని కేవలం 7% మాత్రమే కేటాయించడం జరిగింది. ఇది కేవలం జీతాల వరకు మాత్రమే పనికొస్తుంది తప్ప విద్యాభివృద్ధికి ఎటువంటి అవకాశం లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ రోజు దాకా తెలంగాణలో చూసినట్లయితే దరిదాపు 214 నుంచి ఈ రోజు వరకు 4000 పైన స్కూళ్ళని మూసేయడం జరిగింది గ్రామీణ ప్రాంతాలలో. ఈరోజు కనీసం 9000 పైన స్కూళ్ళ లోపల కేవలం విద్యార్థుల సంఖ్య 1 నుంచి 50 వరకే ఉంది. ఇంకొక 9000 స్కూళ్ళ లోపల 50 నుంచి 100 వరకు ఉంది. అంటే ఏంటి, రోజు రోజుకి ప్రభుత్వ బడులల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది. తగ్గినప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి, ఎందుకు తగ్గుతుంది, దానికి గల కారణాలు ఏంటి, దాన్ని అధ్యయనం చేసి ఈ విద్యార్థుల సంఖ్యని గ్రామీణ ప్రాంతాలలో ఉన్న స్కూళ్ళల్లో పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ ప్రభుత్వానికి ప్రైవేటు విద్య మీద ఉన్న 1991లో వచ్చిన ఈ ప్రపంచీకరణ ఏదైతే ఉందో ఆ ప్రపంచీకరణ తర్వాత ఈ ప్రైవేటు విద్యా విధానం అనేది చాలా ముందుకు దూసుకొచ్చింది. ఈ రోజు కాక చూసినట్లయితే తెలంగాణ లోపల లేదా మొత్తం దేశం లోపల కాక చూసినట్లయితే ప్రైవేట్ యూనివర్సిటీలలో ఉండేంత స్ట్రెంగ్త్ రోజు రోజుకి గవర్నమెంట్ యూనివర్సిటీలలో, స్కూళ్ళల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి తగ్గిపోతుంది. మన దగ్గర ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఈరోజు నారాయణ, చైతన్య, భాష్యము, ఇంకా రకరకాలైన కార్పొరేట్ స్కూల్స్ చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ నిబంధనలకి కనీసం అనుగుణంగా లేవు. ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెడుతుందో ఆ నిబంధనల ప్రకారం వీళ్ళు స్కూల్ నడిపిస్తున్నారా అంటే ఆ స్కూల్ నడిపించట్లేదు. నిజంగా ఈరోజు హైదరాబాద్లో హైడ్రా అని పెట్టాడు, కానీ రేవంత్ రెడ్డి పెట్టాల్సిందేంటి? విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయటానికి ఒక వ్యవస్థని పెట్టాల్సిన ప్రభుత్వం ఈరోజు హైడ్రా పేరు మీద సామాన్య ప్రజలను కూడా చాలా తీవ్రంగా వేధిస్తుండటం చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఈ విద్యా వ్యవస్థ యూనివర్సిటీలు కాక చూసినట్లయితే ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, ఇంకా 10 యూనివర్సిటీలు కాక చూసినట్లయితే దరిదాపు ఏ యూనివర్సిటీలో కూడా 20% పర్మనెంట్ ఉద్యోగులు లేకపోవడం అనేది చాలా తీవ్రమైన విషయం. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ విద్య పట్ల అంటే, ఇక్కడ ఇప్పుడు యూనివర్సిటీలలో వచ్చే వాళ్ళందరూ కూడా ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు. అది ఏ సామాజిక వర్గమైనా కేవలం ఆర్థికంగా వెనకబడ్డరు ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి ఇంత నిర్లక్ష్యం ఏర్పడుతుంది. అందువల్ల ఈ విద్యని, ఈ యూనివర్సిటీని కాపాడుకోవాలంటే విద్యార్థి సంఘాలు ముందుకొచ్చి ఈ విద్యని, ప్రభుత్వంలో ఉండే విద్యని కాపాడుకోవడం అనేది ఇప్పుడు ప్రధానంగా విద్యార్థి సంఘాలు భావించి దాన్ని ఉద్యమ రూపంలో తీసుకుపోయి ఈ సమాజంలో ఉండే విద్యా అభిమానులకి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చినట్లయితేనే ఈ ప్రభుత్వ విద్య కాపాడటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కానీ ఇన్ ఫ్యూచర్ లోపల, అంటే భవిష్యత్తు లోపల ప్రభుత్వ విద్య అనేది కనపడకుండా పోయే ప్రమాదం ఉంది. అందువల్ల ఈరోజు ముఖ్యంగా PDSU ఇన్ని రోజులు 50 సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఉద్యమాలు ముందుకు తీసుకుపోతున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, ఇప్పటికీ సమాజంలో ఉండే వామపక్ష ఆలోచనలు గల వాళ్ళ యొక్క కోరిక ఏంటంటే ఈ ప్రస్తుత పరిస్థితుల్ని అధ్యయనం చేసి ఇప్పుడు కేంద్రీకరణ అంటే ఆర్థిక కేంద్రీకరణ కూడా విపరీతంగా పెరిగిపోయింది. కేవలం 1% జనాభాకి అంటే టాప్ 1%లో వాళ్ళకి 42% ఆదాయం వస్తుందంటే మీరు ఆలోచించండి. టాప్ 10% కాక తీసుకున్నట్లయితే 70% వనరులు వాళ్ళ చేతుల్లో కేంద్రీకరించబడ్డాయి. అంటే రోజు రోజుకి సామాన్య ప్రజల యొక్క ఆదాయం తగ్గుతుంది, కార్పొరేట్ శక్తుల యొక్క ఆదాయం పెరుగుతుంది. దీన్ని గమనంలోకి తీసుకొని మనం సమసమాజ స్థాపన కోసం ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఇంతకుముందు మనం సమసమాజాని కోసం పోరాడడానికి పిలుపునిచ్చిన వాళ్ళము ఇవాళ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే పిలుపు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన విషయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన PDSU నాయకులకి కృతజ్ఞతలు. Thank you.